ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఆగస్టు 25వ తేదీ నుండి ఆగస్టు 31వ తేదీ వరకు గల వారఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశికి సంబంధించి ఈ వారం ఆరోగ్యపరంగా మీకు చిన్న సమస్యలు ఉండవచ్చు, కానీ ఈ సమయంలో పెద్ద అనారోగ్యం కనిపించదు. కాబట్టి మీరు చాలా సంతోషంగా ఉంటారు. అయినప్పటికీ మీరు మీ ఆరోగ్యం పట్ల ఎలాంటి అజాగ్రత్త తీసుకోకూడదు మరియు ఎప్పటికప్పుడు యోగా మరియు ధ్యానం, వ్యాయామం చేయండి. తద్వారా మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. అయితే ఈ వారం అధిక వ్యయం ఉంటుంది. అనవసరమైన ఖర్చులు అస్సలు చేయకండి, లేకపోతే మీరు గొప్ప ఆర్థిక నష్టాన్ని చవిచూడవచ్చు. దీనికోసం మీరు ఆర్థిక సమస్యలకు సంబంధించి ఇంటి పెద్దల నుండి లేదా మీ తండ్రి నుండి కూడా సలహా తీసుకోవచ్చు. అలాగే ఈ వారం ఇంట్లో చాలా సమస్యల్ని పరిష్కరించడంలో మీకు చాలా ఇబ్బంది ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో చాలా మంది మిమ్మల్ని క్రిందికి లాగడానికి ప్రయత్నిస్తారు. ఇది మీ మనస్సును నిరుత్సాహపరుస్తుంది. కెరీర్ జాతకం ప్రకారం చూసినట్లయితే మీరు ప్రొఫెషనల్ ఫీల్డ్ తో సంబంధం కలిగి ఉంటే మరియు మంచి ఉద్యోగంలో పనిచేస్తుంటే ఈ వారం మీకు చాలా ముఖ్యమైంది. ఎందుకంటే ఈ సమయంలో మీ ప్రాంతంలో ముందుకు సాగడానికి మీకు చాలా అవకాశాలు లభిస్తాయి. అలాగే విదేశాలకు వెళ్లాలని ఆలోచిస్తున్న విద్యార్థులు ఈ వారం ఓపిక పట్టండి మరియు వారి కృషిని కొనసాగించాలి. ఇది చేయడం ద్వారా మాత్రమే మీరు ఈ వారం చివరిలో విజయం సాధించగలుగుతారు. ముఖ్యంగా ఈ వారం మీ వివాహ జీవితానికి చాలా ఆహ్లాదకరమైన జీవితం కానుంది. ఈ సమయంలో మీకు మరియు మీ భాగస్వామికి మధ్య సమన్వయం చాలా బాగుంటుంది. ఇక కేతువు 8వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు అధిక ఖర్చుల్ని మరియు ఏదైనా గమ్మత్తైన ఆర్థిక పథకాల్ని దూరంగా ఉండాలని మీకు సూచన. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 11 సార్లు ఓం శనిశ్చరాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 31వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.